మేడ్చల్ జిల్లా జీడిమెట్ల బాలానగర్ జోన్ డీసీపీ ప్రెస్ మీట్ బాలనగర్ డిసిపి కార్యాలయంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాజుల రామారంలో జరిగిన కాల్పుల ఘటనలోని నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు ఈ నెల ఇరవై ఏడు తారీఖు అర్ధరాత్రి గాజుల రామారం బార్ సమీపంలో జరిగిన గొడవలో ముఖ్య నిందితుడు నరేష్ ఆదేశాలతో కాల్పులు జరిపిన అనుచరుడు శివ నరేష్ తో పాటు మరో పద్నాలుగు మంది మొత్తం పదిహేను మంది నిందితులను పట్టుకున్నమని వారి వద్ద నుండి ఒక ఇల్లీగల్ దేశీయ తుపాకీ ఎనభై ఏడు రౌండ్ల బుల్లెట్లు మూడు కార్లు ఒక ద్విచక్ర వాహనం స్వాధీనపరుచుకున్నామని తెలిపారు నరేష్ అనే వ్యక్తి దుండిగల్ పోలీస్ స్టేషన్లో నాలుగు సంగారెడ్డి పోలీస్ స్టేషన్లో ఒకటి ఇంకా కొద్దిగా నేర చరిత్ర ఉందని తెలిపారు పోలీసులు నిందితుడు నరేష్ ను పట్టుకున్నాక పలు ల్యాండ్ సెటిల్మెంట్లలో నిందితుడు సూత్రధారిగా ఉండి భయభ్రాంతులకు గురి చేశాడని మరి కొందరు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారని తెలిపారు గాజుల రమారం దగ్గర జరిగిన కాల్పుల ఘటనలో రెండు రౌండ్లు కాల్పులు జరిపారని అతనికి సహకరించిన వారిని కూడా అదుపులోకి తీసుకుని విచారించగా నెల రోజుల క్రితం బీహార్ నుండి దొంగతనంగా తుపాకీతో పాటు వంద బుల్లెట్లు కొనుగోలు చేశారని తెలిపారు ఇతనిపై రౌడీ షీట్ తో పాటు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని కు తరలించామని తెలిపారు పోలీసులు బైట్ కోటిరెడ్డి మేజర్ జోన్ డీసీపీ లేదు అంటే ఇక్కడ గొడవ జరుగుతుంది రెండు ఇన్సిడెంట్ కూడా చిన్న ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇంటర్వ్యూనింగ్ నైట్లో జీడ్మెంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎల్ఎన్ బార్ దగ్గర బార్ రెస్టారెంట్ దగ్గర జరిగినటువంటి గొడవలో దాదాపు పదిహేను మంది నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇందులో వివరాలు చూస్తే పూర్ణిమ అజయ్ చంద్ర అండ్ గౌతమ్ వీళ్ళు ముగ్గురు కూడా మల్లంపేట నుంచి గాజుల రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ అయిపోవటంతో ఎల్ల ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి వెహికల్లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడటం అటగించటం అటగించిన క్రమంలో వీళ్ళు తిరగబడి వాళ్ళ మీద గొడవ పడటం ఈ గొడవ జరుగుతున్న ప్రాసెస్లో ఈ పూర్ణిమ అంత ముందే పరిచయం ఉన్నటువంటి నరేష్కి శివకు ఫోన్ చేయడం వాళ్ళు ఉట్టిన కార్ వెహికల్ బెలిన వెహికల్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని అక్కడికి రావడం రావడంతో పాటు అప్పటికే నరేష్ దగ్గర ఉన్నటువంటి ఒక కంట్రీ కంట్రీమేడ్ పిస్టల్ని అనాథరైజుడిగా లైసెన్స్ లేకుండా ఉన్నటువంటి పిస్టల్ని అతని స్వాధనలో ఉంటుంది ఆ పిస్టల్ని శివ తీసుకొని నరేష్ ఆదేశాలతో ఎమ్మటే రాగానే పైర్ ఓపెన్ చేయడం ఆ పైర్లో వాళ్ళు తప్పించుకోవడం తర్వాత ఇతను కార్ వెహికల్ తోటి వాళ్ళని గుద్దే ప్రయత్నం చేయడం అందులో వాళ్ళు తప్పించుకొని గాయాల పాలయ్యి పారిపోవడం జరుగుతుంది ఇందులో ఈ నరేష్ శివతో పాటుగా వచ్చినటువంటి వ్యక్తులు సోహెల్ శాంసన్ నరేందర్ మరియు ఉజ్వల్ వీళ్ళందరూ కూడా బెల్ల వెహికల్ రావడం జరిగింది నరేష్ శివ కారు వెహికల్ వస్తారు అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ ఒక నెల రోజుల క్రితమే అంటే అగస్టు మంత్లో చెప్తున్నాడు ఇంకా పూర్తిగా మనం సమాచారం తీసుకోవాల్సి ఉంది ఇది హిస్టల్ బీహార్ పోయి అక్కడ అప్పటికే ఇక్కడ మన ఇక్కడ పనిచేసి మళ్ళీ బీహార్ వెళ్ళిపోయినటువంటి అమిత్ అమిత్ సాయంతో వీళ్ళ ఫ్రెండ్స్ నరేష్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సమీర్ బుగ్గప్ప కరణ్ జగ్గు వీళ్ళతో కలిసి బీఆర్ వెళ్ళి అమిత్ తోటి ఒక కంటిమెంట్ ఫిస్టల్ని ఒక హండ్రెడ్ లైవ్ రౌండ్స్ని తీసుకొచ్చుకోవడం జరుగుతుంది అండ్ అప్పటికే నరేష్ కొంచెం రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేయడం అక్కడక్కడ ఇంకా ఆయన మీద నేర చరిత్ర బాగానే ఉన్నది ఇప్పటికే మనకి దుండిగల్ పిఎస్లో నాలుగు కేసులు సంగారెడ్డిలో ఒక కేసు ఉండేట్టుగా మనకి సమాచారం ఉంది ఇవి కాకుండా ఇంకా కూడా నమోదు కానీ కానీ ఇంకా రెవెన్యూ జిహెచ్ఎం దగ్గర కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా మేము సేకరించి ఇతని మీద షీట్ ఓపెన్ చేయడము అవసరమైతే పీడ్ పెట్టడం కూడా జరుగుతుంది ఈరోజు మనము వీళ్ళ దాదాపు పదిహేను మందిని ఎవరైతే ఫస్ట్ ఇనిషియల్గా ముగ్గురు కూడా పడ్డారు ఆ తర్వాత నరేష్ శివతో పాటు ఒక నలుగురు రావడం జరిగింది అదేవిధంగా బీహార్ పోయి ఎవరైతే పిస్టల్ కొనుకొచ్చారో వీళ్ళందరినీ టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్స్ని ఒక మూడు వెహికల్స్ ఫోర్ వీలర్స్ తారు బెలి అండ్ స్కోడా మూడు కార్లు తర్వాత ఒక కంట్రీమేడ్ పిస్టల్ ఎయిటీ సెవెన్ లైవ్ రౌండ్స్ ఒక టూ వీలర్ బైక్ని మనం సీజ్ చేయడం జరిగింది వీళ్ళ మీద అటెంప్ట్ మార్డర్ అండ్ ఆర్మ్స్ యాక్ట్ కింద కేసులు కట్టి వీళ్ళని జైలు పంపించడం జరుగుతున్నది ఈ యొక్క సమాచారం అంతా కూడా సీసీ కెమెరాలో రావడం జరిగింది అక్కడ ఉన్న ఐ విట్నెసెస్ ఉన్నారు టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నది వీటన్నింటితో వీళ్ళకి జైల్లో ఉండగానే శిక్ష పడే విధంగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం ఈ నరేష్ లాంటి వ్యక్తుల మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి గత కొద్ది రోజులుగా చూసి తను ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చూస్తే చాలామంది బయటకు వచ్చి చెప్తున్నారు అంటే అంతకుముందు కొంతమంది భయపడి చెప్పలేకపోవచ్చు కొంతమంది చెప్పిన తర్వాత కూడా యాక్షన్ తీసుకొని ఉండకపోవచ్చు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న సమాచారంతో ఈ కేసు పాత కేసులు కొత్త కేసులు కూడా ఎవరుంటే తీసుకొని వీటన్నిటి మీద తప్పకుండా ఇతని మీద పీటి యాక్ట్ పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంది ఎందుకంటే ఈ మధ్య కాలంలో పై చేసి చిన్న కాజ్ లేకుండా ఒక పెట్టి మ్యాటర్లో కేవలం ఆ మహిళ ఫోన్ చేసిందని చెప్పేసి ఒక పెట్టి మ్యాటర్లో దాన్ని పై రోపెన్ చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అతనేదో రౌడీయుధం గుండాయుధం ఒక లీడర్ కావాలన్న ఒక యాంగ్జైటీ తోటి చేసినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం సమాజంలో ఎలా చేస్తే కామన్ మ్యాన్ చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి తప్పకుండా జైల్లో ఉండే విధంగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పేసి మనకి స్పెసిఫిక్ గా లేదు కాబట్టి ఇతను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంది కాబట్టి ఏమన్నా అందులో ఉపయోగించుకోవాలి లేకపోతే బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో తెచ్చుకున్నట్టుగా మనకు తెలుస్తుంది ఇంకా కూడా దెక్కకు పోతే మనకి అది కూడా తెలిసే అవకాశం ఉంటుంది రౌండ్స్ రౌండ్స్ లో అక్కడ ఒక రెండు ఫైర్ చేయడం జరిగింది ఒక గాలిలోకి ఒకటేమో జరిగింది కొన్ని ఏమో ప్రాక్టీస్ చేశాడు చెప్తున్నాడు మధ్య మధ్యలో అక్కడ ఓవరాల్ లో ఆ ప్రాక్టీస్ లో వాడు మనం అనుకుంటున్నాడు ఇవన్నీ అక్కడే బీహార్ లోనే ఈ అమిత్ ఖాయ్ ఇంతకుముందు ఆల్రెడీ ఇక్కడ పనిచేసిపోయాడు వీళ్ళకి పరిచయం ఉంది కాబట్టి ఇతను పోయి మళ్ళీ అక్కడ ఉంటున్నాడు ఇప్పుడైతే ఒకటే ఉన్నది మన కాడ మన సమాచారము మన ఇంట్రాక్షన్ తెలిసింది ఒక కంట్రీ మేడ్ డిజిటల్ లైవ్ రౌండ్స్ తెలిసింది తెచ్చుకుంటే తెలుస్తుంది మళ్ళీ కూడా పోలీస్ కస్టడీ తీసుకుంటాం మళ్ళీ అన్ని కూడా పూర్తి స్థాయిలో సోదాలు చేస్తాం వీళ్ళ ఇల్లు వీళ్ళ పక్కన ఉన్నటువంటి బంధువులు ఫ్రెండ్స్ అందరికీ కూడా మళ్ళీ సోదాలు చేయడం జరుగుతుంది మామూలుగా మనకి సమాచారం హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ టెక్నికల్ సపోర్ట్ ನಾರೆಸ್ ಕೇಳೋಣ ನೀವು ಸಾರಾ ತಮಿಳ ನಾಗಿದ ರೆಪರಂ ಜಲ್ಕುನ ನೀ ಕಲ್ ಕಾಲ್ ಹೇಳ್ಕೊಂಡು ಹೋಗ್ತಾನೆ ಇಲ್ಲ ಅಂತೆ ಇಕಡ